Om Hari Om Sai Om Sai Om.
బాబా దక్షిణగా డబ్బునే కాక చెడు లక్షణాలను, సద్గ్రంథాలలోని మంచి విషయాలను ఆచరించటం అనే లక్ష్యంతో కూడా దక్షిణను సేకరించేవారు. ఒకసారి బాబా ప్రొఫెసర్ నార్కేను పదిహేను రూపాయలు దక్షిణ ఇవ్వమన్నారు. అయ్యో, నా వద్ద సమయానికి పైసా కూడా లేదే, ఏం చేయాలి అని నార్కే బాధపడ్డాడు. నీ దగ్గర డబ్బులు లేవన్న విషయం నాకు తెలుసు. ప్రస్తుతం నువ్వు యోగ వాసిష్టం చదువుతున్నావు కదా, ఆ పుస్తకం చదివి నేర్చుకున్న పదిహేను విషయాలను దక్షిణగా ఇవ్వు అని అడిగారు బాబా. ఇక్కడ బాబా కోరిన దక్షిణలోని పరమార్థం యోగ వాసిష్టం చదివి నేర్చుకున్న అంశాలను జాగ్రత్తగా హృదయంలో పదిలపరుచుకొని వాటిని ఆచరిస్తున్నామా లేదా అనేది పరీక్షించడానికి. అందుకే బాబా పదిహేను రూపాయలు దక్షిణ అడిగారు. అయితే బాబా నార్కేను కోరిన ఆ పదిహేను లక్షణాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఆశ లేకపోవడం, నిర్భయత్వం, నిత్యత్వం, సమత్వం, జ్ఞానం, ఏకాగ్రత, కర్తవ్యం, సదా ప్రసన్నంగా ఉండడం, వికల్పరాహిత్యం, ధైర్యం, సర్వభూతదయ, ఉత్తమ బుద్ధి, సంతుష్టి, మృదుత్వం, మృదు భాషణం. ఇప్పుడు చెప్పిన ఈ పదిహేను లక్షణాలనే యోగ వాసిష్టం నేర్పుతుంది. నార్కే ఈ సుగుణాలను అలవర్చుకుంటున్నాడా లేదా అని తెలుసుకోవడానికే బాబా అతనిని దక్షిణ అడిగారన్నమాట.
ఇచ్చే ఆ సుమతికి పుచ్చుకునే చేతికి నడుమన ఏదో ఉన్నది రుణమన్నది ఒకనాటిది. ఈ రుణమది నిన్నటిదా తీర్చబోవు రేపటిదా. జన్మలతో ముడిబెట్టిన జగదీశుని సన్నిధిదా.